హాయ్ అండి, నమస్తే అందరికీ. మేము వైజాగ్ అరకు ట్రిప్లో భాగంగా చాలా వీడియోస్ నా ఛానల్లో నేను అప్లోడ్ చేశాను. అరకు నుంచి మేము మళ్ళీ రిటర్న్ వైజాగ్ బయలుదేరే మధ్యలో కొన్ని కొన్ని వ్యూ పాయింట్స్ ఉన్నాయండి. ఆ వ్యూ పాయింట్స్ అన్నీ కూడా దారిలో మీకు చూపిస్తూ మా ప్రయాణం కూడా మీకు నేను ఈ వీడియోస్ రూపంలో చూపిస్తాను. తప్పకుండా మీరు కూడా చూడండి. ఇక్కడ నుంచి మేము అరకు నుంచి బయలుదేరి ఒకటి రెండు వ్యూ పాయింట్స్ ఉంటాయండి మధ్య మధ్యలో. మేమైతే అక్కడ ఒక వెహికల్ మాట్లాడుకున్నాము రిటర్న్లో వచ్చేటప్పుడు. వెళ్ళేటప్పుడైతే బస్కి వెళ్ళాము. ఇక్కడ ఈ వ్యూ పాయింట్లో వచ్చేసి కాఫీ గింజలు మరియు మిరియాలు ఇవన్నీ ఇక్కడ పండేవంతా కూడా చిన్న మార్కెట్ లాగా పెట్టి అమ్ముతున్నారండి వీళ్ళు ఓన్గా ట్రైబల్సే. ఇదంతా వచ్చేసి ఒక వ్యూ ప్లేస్ అన్నమాట. ఇక్కడ మనకి ఎంట్రీ ఫీజు అన్నీ ఉంటాయండి. ఇదంతా లోపల మనం చూసేదంతా ఏంటంటే కాఫీ తోట అండ్ మిరియాల తోటలు అన్నమాట. మిరియాలు ఎలా పండిస్తారనేవి, యాలకుల చెట్లు కూడా కనిపించాయండి మాకు. ఇలాచి ఉంటాయి కదా మనం మసాలాలకు వాడేవి, అవి కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. లోపలైతే చాలా బాగుందండి. మిరియాల తోటలు అండ్ కాఫీ తోటలు అన్నీ బాగున్నాయి. ఇక్కడ మనకి ఎంట్రీ అనేది ఫీజు ఉంటుంది. చిన్నపిల్లలకైతే ఇరవై రూపాయలు, పెద్దవాళ్ళకైతే యాభై రూపాయలు అనమాట. టూరిస్ట్ ప్లేస్ లాగా వీళ్ళు అరేంజ్ చేశారండి. చూడ్డానికైతే బాగుంది. ఇది కాఫీ ట్రైల్ మ్యూజియం అన్నమాట. ఏంటంటే వీళ్ళు ఇక్కడ పండించేవంతా కూడా ఇక్కడ స్టాల్స్ ఉన్నాయి. మనకి కావాలనుకునే అరోమాస్ ఇక్కడ మనం తీసుకోవచ్చు అన్నమాట. మనకి ఒక కొన్ని కొన్ని కొంతమందికి కొన్ని కొన్ని ఫ్లేవర్స్ నచ్చుతాయి కదండి. కాఫీలోనే చాలా రకాలు ఉన్నాయి. అవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ వాళ్ళ ప్రోడక్ట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇది గవర్నమెంట్ తరఫు నుంచే వీళ్ళు రన్ చేస్తున్నారండి. చూసారు కదా, ఇది టైమింగ్స్ కానీ టికెట్స్ కానీ అన్నీ ఉన్నాయి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ థర్టీ వరకు ఓపెన్ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఈ చెట్లకి మిరియాలు చెట్లు అనేవి పండిస్తారనమాట. పై వరకు ఆ మిరియాలు అనేవి పాదుల్లాగా ఉంటాయి, మన తమలపాకుల్లాగా. ఇప్పుడు మనం కాఫీ గింజలు ఎలా పండిస్తారో ఆ చెట్లు, మిరియాల చెట్లు అన్నీ మీకు నేను చూపిస్తాను. వెళ్ళే కొద్దీ అన్నీ చాలా బాగున్నాయండి. చూసారు కదా, చాలా మందికి ఏ ప్లాంట్ ఏంటనేది తెలియడం కోసం వీళ్ళు చిన్న చిన్న ఇలా బోర్డులు అరేంజ్ చేశారు. తెలిసిన వాళ్ళకైతే కాఫీ ప్లాంట్స్ తెలిసిపోతాయి, తెలియని వాళ్ళకైతే ఇవి ఏం మొక్కలు అనేది గుర్తుపట్టుకోవడానికి అన్ని విధాలా వీళ్ళు ఇక్కడ అరేంజ్ చేశారండి. మీరు కూడా ఒకసారి అరకు ట్రిప్ని ప్లాన్ చేసి ఇవన్నీ చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మీకు ఒక స్పెషల్ మొక్కను చూపిస్తున్నాను. ఈ మొక్క వచ్చేసి Diputy CM గారైన పవన్ కళ్యాణ్ గారే ఈ మొక్కను నాటారంటండి. ఇక్కడ బోర్డు కూడా అరేంజ్ చేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఈ మొక్కను చూసి. ఇంకా మరెన్నో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయటం వల్ల టూరిస్ట్ ప్లేస్లు అనేవి మంచిగా అభివృద్ధి చెంది జనాలకి ఆదాయ మార్గాలు కూడా ఉంటాయండి ఇలాంటి చోట. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఇనాగ్రేట్ చేసిన ఒక శిలాఫలకం చూసాము. ఇది ఈ మధ్యనే స్టార్ట్ అయిందండి ఇక్కడ ఈ కాఫీ ప్లాంటేషన్ అనేది.
Coffee Trail అన్నమాట దీని పేరు. చూసారు కదా ఈ బోర్డు మీద శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మార్చి ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదున ఇది ఇనాగ్రేట్ చేశారండి. ఈ కాఫీ ట్రైల్ ఏర్పాటు చేసిన ఈ ఊరి పేరు సుంకరమెట్ట అన్నమాట. ఇక్కడ బోర్డులో చూసాం మేము కూడా. మీరు ఎప్పుడైనా అరకు వెళ్ళారండి ఇంతకు ముందు? వెళ్తే గనక కామెంట్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ని కూడా. మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. కానీ ఇక్కడ ఈ మొక్కలు ఉన్న ప్లేస్ వచ్చేసి వీళ్ళు మొక్కలేమి నర్సరీ లాగా ఏమి వీళ్ళు అమ్మట్లేదండి. నార్మల్గా విజిటింగ్ పర్పసే ఉన్నాయన్నమాట. ఇవన్నీ పెద్ద పెద్ద తోటలు. ఈ తోటల మధ్యలోనే ఒక వ్యూ పాయింట్ లాగా టూరిస్ట్ ప్లేస్ లాగా వీళ్ళు అరేంజ్ చేశారు. ఇక్కడ మొక్కలు కోసినా కూడా థౌజండ్ రూపీస్ ఫైన్ ఉందన్నమాట. ఇక్కడున్న మొక్కలు పీకినా గానీ లేదు అంటే గనక కాయలు కోసినా కూడా ఫైన్ ఉందని చెప్పేసి ఇలా బోర్డులు అరేంజ్ చేశారు. చూసారు కదా, థౌజండ్ రూపీస్ ఫైన్. నేనైతే కాఫీ తోటలు కానీ ఇప్పటి వరకు కాఫీ గింజలు పండించే చెట్లు కానీ ఎప్పుడూ చూడలేదండి. ఇదే ఫస్ట్ టైము. అరకు కూడా ఇదే మొదటిసారి అండి వెళ్ళడం. కానీ చాలా హ్యాపీగా అనిపించింది ఇవన్నీ చూసి. మీరు కూడా ఇవన్నీ చూసి ఎంజాయ్ చేస్తారని నా ఛానల్లో నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఇవన్నీ కాఫీ గింజలండి. ఇక్కడ నుంచి మనకి చెక్కల వంతెన వస్తుందన్నమాట. ఈ చెక్కల వంతెన మీద ఫోటోషూట్లు జరుగుతున్నాయండి. ఎవరైనా సరే ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ అలాంటివి ఏమన్నా ఇక్కడ చేయాలి అనుకుంటే గనక వాళ్ళకి వీడియోకి కెమెరాకి పర్మిషన్ ఇస్తారంటండి. టూ థౌజండ్ రూపీస్ అక్కడ బోర్డు మీద రాసింది. టూ థౌజండ్ రూపీస్ పే చేస్తే వాళ్ళు ఫోటో షూట్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఎవరికైనా ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళి వెడ్డింగ్ షూట్స్ చేసుకోవాలని అనుకుంటే గనక మీరు ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళొచ్చని నేను చెప్తానండి. చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి మిరియాల చెట్లు అనమాట అండి. మిరియాల చెట్లు అంటే ఇవి తమలపాకులాగా పైకి తీగలాగా పాకుతుందండి. ఈ తీగ పాకడానికి సపోర్ట్గా ఏవైతే చెట్లు ఉన్నాయో అవి చాలా హైట్గా ఉండే ప్లేస్లో ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఈ కిందంతా కాఫీ తోటలు ఏవైతే ఉన్నాయో ఈ చెక్కల వంతెన మీద నుంచి మనకైతే ఏవి అందవండి. నార్మల్గా చూసుకుంటూ వెళ్ళడమే మనం. నాకు తెలుసు కదండి, అందేలాగా ఉంటే అందరూ వాటన్నిటిని కోయడం చేయడం చేస్తారు. ఇప్పుడు మీకు నేను చూపించేవి ఉన్నాయి కదండి, ఇవన్నీ తాటి చెట్లు కట్ చేసిన తర్వాత వచ్చే మొద్దులు అనమాట. ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. ఊళ్ళల్లో అయితే ఇల్లులు కట్టేటప్పుడు ఈ తాటి చెట్లకు సంబంధించిన వాటితోనే ఎక్కువ కడతారు. ఎందుకంటే ఇవి ఎక్కువ కాలం పాడవకుండా ఎండకి వానకి కూడా ఉంటాయి అన్నమాట. వాటితోనే ఈ వంతెన కట్టారండి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి ఇంకా తిరిగితే చాలా ప్లేస్ ఉందండి. మేమైతే సగం పైన తిరిగేసి ఇంకా వెనక్కి వచ్చేసాము. ఇది మిరియాల చెట్టు అండి. కానీ మిరియాలు అయితే లేవు, బట్ మీకు దగ్గర నుంచి చూపించాలని ఇది ఒక ఆకు కోసి చూపించానండి.
ఇప్పుడు ఇక్కడున్న చెట్లు ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద చెట్లు అని చెప్పాను కదండి నేను, మిరియాలు పాదులు పైకి ఎక్కడానికి సపోర్ట్గా ఏం వాడతారనేవి. ఈ చెట్లు అనేవి అగ్గిపుల్లలు తయారు చేసే చెట్లు అంటండి. వీటిని బాగా ముదిరిన తర్వాత వాటిని మిల్లులకి ప్రాసెసింగ్కి పంపించి అగ్గిపుల్లలు తయారు చేయడానికి అనేది వాడతారంటండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకున్నాము, చూసాము. అండ్ ఇక్కడ నుంచి బయలుదేరామండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఈసారి వెళ్ళినప్పుడు ఈ ప్లేస్ అనేది విజిట్ చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ మీకు బోర్డు చూపిస్తాను. పెద్దవాళ్ళకి ఫిఫ్టీ రూపీస్, చిన్నపిల్లలకి twenty rupees, camera entry two thousand rupees ఉంది. ఇక ఇక్కడ నుంచి బయటకు వచ్చేసామండి. ఈ బయట వచ్చేసి మొత్తం కూడా మనకి బొంగు చికెన్ కానీ, లేదు అంటే కనుక ఇక్కడ పండించే ఏవైతే ఉన్నాయో నార్మల్గా అడవిలో న్యాచురల్గా దొరికే ఏవైతే ఉన్నాయో పసుపు కానీ, కుంకుడుకాయలు కానీ, షీకాకాయ కానీ, ఇవన్నీ కూడా ఇక్కడ బయట మార్కెట్ లాగా పెట్టి అమ్ముతున్నారు. అవి కూడా మీకు నేను చూపిస్తాను. ఇక్కడ వీళ్ళ పొలాల దగ్గర ఏవైతే పండుతాయో అడవులలో ఆ పళ్ళు కూడా వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. అవి కూడా మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. చూసారా, ఇది చిన్న స్టాల్ అండి. ఇక్కడ రెడ్ కలర్ పైనాపిల్ కనిపించాయి. కొన్ని చోట్ల రెడ్ కలర్ ఉన్నాయి, నార్మల్ మనకి ఇక్కడ మార్కెట్లో దొరికేవి కూడా ఉన్నాయి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి అడవిలో దొరికే మామిడికాయలేనండి. ఇవి కూడా ఇలా కట్ చేసి అమ్ముతున్నారు ఉప్పు కారం వేసి. నెక్స్ట్ ఇవన్నీ కూడా హెర్బల్కి సంబంధించి ఆయిల్ మనం తయారు చేసుకోవడానికి వాడేవి. టీ పొడి, కాఫీ పొడి అన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడు నేను చూపించబోయే వచ్చేసి షీకాకాయ అంటాం కదండి, సీకాయ అండ్ కుంకుడుకాయలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇవి కూడా తెచ్చుకోవచ్చు. తల బాగా పెరుగుతుందండి, జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుంది ఇవి వాడితే. ఇవి ఇక్కడ వీళ్ళు తయారు చేసి పండించే కాఫీ గింజలు అన్నమాట. కాఫీ గింజలు దొరుకుతున్నాయి, పౌడర్ దొరుకుతుంది. మసాలా సరుకులు ఏవైతే ఉంటాయో వాళ్ళ దగ్గర పండేవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక ఇక్కడ నుంచి మేము బయలుదేరామండి. ఈ దారంతా కూడా ఇలా బొంగు చికెన్ అండ్ బిర్యానీ ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇదంతా కూడా ఈ తోటలన్నీ కూడా మిరియాల తోటలేనండి. మనకి దారంతా కనిపించేవన్నీ కూడా ఫోటోషూట్కి అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా అరకు వెళ్ళినప్పుడు ఈ ప్లేసెస్ అన్నిటిని కూడా మీరు కూడా విజిట్ చేయండి. కొన్ని కొన్ని ప్లేసెస్ మేమైతే మిస్ అయ్యాము, కొంచెం మాకు టైం సరిపోలేదన్నమాట వెళ్ళినప్పుడు, అందుకనే అన్నీ కవర్ చేయలేకపోయాం. వీలైనంత కవర్ చేసి అవన్నీ కూడా మీకు నేను వీడియోల రూపంలో చూపిస్తున్నానండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.